जल निर्मल
Welcome back to our channel. Already thumbnail చూసే ఉంటారు. నేను ఎక్కడికి వెళ్తున్నా అంటే ayodhya వెళ్తున్నా. ఒకసారి రైల్వే స్టేషన్ అనేది చూడండి. మనం అయితే ఈవినింగ్ అనేది రీచ్ అయ్యాం. ఈవినింగ్ రీచ్ అవ్వగానే ఒక రూమ్ అనేది చూసుకోవాలి కాబట్టి నేను రూమ్ చూసుకొని అక్కడ నా లగేజ్ పెట్టి నేనైతే వెహికల్ అయితే తీసుకొని వెంటనే శ్రీరాముడి దర్శనానికి అయితే నేను వెళ్ళాను. ఎంట్రన్స్ అయితే ఒక్కసారి చూడండి ఎంత అందంగా ఉందంటే నా రెండు కళ్ళు సరిపోలేదు, అంత అందంగా ఉంది. ఒక్కసారి చూడండి ఎంతమంది జనాలు. ఈవినింగ్ టైంలో కూడా చాలా ఎక్కువ మంది వస్తున్నారు. నన్ను అడిగితే the best time evening, morning. ఇది నేను ఫస్ట్ టైం వెళ్తున్నా కాబట్టి నాకు ఫస్ట్ టైం నాకు అస్సలు అర్థం కాలేదు. కానీ ఓకే, అందరినీ ఫాలో అయిపోతున్నాను. నాకు తెలియదు ఎలా వెళ్ళాలి ఏంటి అనేది. ఎవరిని పడితే వాళ్ళని ఫాలో అయిపోయి లైన్లోకి అయితే వెళ్ళిపోతున్నాను. ఈ ayodhyarammandir కోసం 500 ఏళ్ళ పోరాటం జరిగింది. 2020 ఆగస్టు 5 ఈ రామ మందిరం నిర్మాణం ప్రారంభానికి భూమి పూజన చేసింది మన ప్రధాని మోడీ. ఈ విగ్రహం వచ్చి రాముడి బాలుడి రూపం. చాలా ఎక్కువ మంది ఏ టైంలో వస్తారంటే శ్రీరామనవమి, దీపావళి, దసరా ఈ టైంలో ఎవరు వచ్చినా సరే చాలా అంటే చాలా పుణ్యంగా ఫీల్ అవుతారు. అలానే ఈ టైంలో అస్సలు ఖాళీ అంటే ఖాళీ ఉండదు. ఈ రో అంతా కూడా ఫుల్ అయిపోతుంది, అంతమంది జనాలు ఉంటారు. ఈ టైంలో మాత్రం ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే పక్కా వెళ్ళండి, మీకు దేవుడికి ఆశీస్సులు కూడా ఉంటాయి. లైన్ అయితే చాలా తక్కువగా ఉంది, అంతేకాదు ఒక 100 మెంబర్స్ అలా ఉంటారు. ఇవైతే చెప్పులు పెట్టుకునే ప్లేస్. ఇదైతే ఎక్కువ క్రౌడ్ ఉంటే అవి ఓపెన్ చేస్తారు, లేదు అంటే ఇలా ఎంట్రన్స్ ఉంది కదా, కొంచెం ముందుకు వెళ్తే ఇదిగో ఈ ఎంట్రన్స్ దగ్గరే చెప్పులు అనేవి తీసుకుంటారు. చెప్పులు లాకర్స్ ఇస్తారు. లాకర్స్ అయితే చాలా బాగుంటది. అలానే పదండి వెళ్ళిపోదాం లోపలికి. అటు నుంచి వచ్చాక చూసారు కదా ఇలా వ్యూస్ ఉంది. నాకైతే చాలా బాగా దర్శనం అయిపోయింది. ఫైనల్గా నాదైతే దర్శనం కంప్లీట్ అయిపోయిన తర్వాత నేనైతే చెప్పులు ఎక్కడ ఇచ్చానో, ఏ లాకర్ దగ్గర ఇచ్చానో ఆ లాకర్ దగ్గరికి వెళ్ళి తీసుకున్న బ్యాక్ సైడ్, ఇది బ్యాక్ సైడ్, ఫ్రంట్ సైడ్ ఏమొచ్చి మనం చెప్పులు ఇవ్వాలి, బ్యాక్ సైడ్ రిసీవ్ చేసుకోవాలి. ఏదైనా ఎమర్జెన్సీ టైంలో అయినా సరే అక్కడ మెడికల్ అనేది సపోర్ట్ ఉంది. సో ప్రాబ్లం అయితే లేదు. ఏదైనా ఎమర్జెన్సీ టైంలో కూడా మీరు వెళ్ళొచ్చు. టెంపుల్ మాత్రం వేరే లెవెల్లో ఉంది. లాకర్స్ అయితే ఇదిగో కనిపించింది కదా, అక్కడ నుంచి అలాగ మళ్ళీ ఎలా వచ్చామో సేమ్ వే. ఇది ఫ్రంట్, ఇక్కడ మనం ఇవ్వాలి. ఇంకా బ్యాక్ నుంచి ఫ్రంట్ వ్యూ ఇలా ఉంది, ఒకసారి చూడండి. లోపలికి వెళ్ళి ఎంత ట్రై చేద్దాం అనుకున్నాను కానీ చాలా కష్టం, ఎందుకంటే స్ట్రిక్ట్ చాలా అంటే చాలామంది సిఆర్పిఎఫ్ జవాన్స్ అయితే చాలామంది ఉన్నారు. సో మన వల్ల అవ్వదు. చూసారు కదా ఇక్కడ ఇదే వే అని బ్యాక్ వెళ్ళిపోవాలి. లోపలికి తీసుకువెళ్దామంటే బిఫోర్ 1 ఇయర్ బ్యాక్ వరకు ఎలా ఉంది మొబైల్స్, కానీ ఇప్పుడైతే అస్సలు అలౌ లేదు.
సో ఎవరైనా సరే లాకర్స్లో పెట్టుకోవాల్సిందే. ఇదైతే డొనేషన్ కౌంటర్. అండ్ ఒక్కసారి చూడండి, ఇక్కడైతే చాలా మంకీస్ ఉన్నాయి. చూసారా, అది ఆడుకుంటుంది. కానీ ఇక్కడ జనాలు అయితే ఎవరిని ఏమీ అనదు ఈ మంకీస్. చాలా అంటే చాలా మంకీస్ అయితే ఉన్నాయి. అవి థౌజండ్స్లో ఉండొచ్చు. ఒక్కసారి చూడండి, ప్రసాదం కౌంటర్ ఇదే. ఎక్కడైతే ఫ్రీగా పెడుతున్నారు, ఎన్నైనా తినొచ్చు. చూసారా ప్రసాదం ఎంత బాగుందో, తినండి, చాలా అంటే చాలా బాగుంది. అది మనం తినేసి వెంటనే బయటికి అయితే వచ్చాం. ఇలా వచ్చిన దగ్గర ప్రతి దగ్గర కూడా ఫుడ్, స్ట్రీట్ ఫుడ్స్, ఇక్కడైతే మన సౌత్ ఇండియా ఫుడ్స్ అయితే చాలా అంటే చాలా ఉన్నాయి. సో నేను ఉంటున్న హోటల్లో అయితే ప్రొవైడ్ చేశారు నాకు, ఫ్రీ కాదు, మనీకే. ఇప్పుడు నేను ఎక్కడికి వెళ్తున్నాను గెస్ చేయండి చూద్దాం. చెప్పేస్తున్నా, హనుమాన్ గాడి నేను వెళ్ళేది. ఈ టెంపుల్ చాలా అంటే చాలా ఫేమస్. రీల్స్లో కూడా మీరు చూసే ఉంటారు, ఈ టెంపుల్ గురించి వినే ఉంటారు ప్రతి ఒక్కరు కూడా.
తియారి.
ayodhya వస్తే మాత్రం ఈ టెంపుల్ విజిట్ చేయకుండా ఎవ్వరు కూడా వెళ్ళరు. మంగళవారం అయితే ఈ లైన్ ఉంది కదా, ఈ లైన్ అంతా చాలా ఎక్కువ జనాలు ఉంటారంట. మంగళవారం వస్తే ఇక్కడికి వేరే లెవెల్. ఎందుకంటే నేను రీల్స్లో చూసాను చాలామంది క్రౌడ్ అయితే ఉంటుందని. నేను వెళ్ళిన టైంలో అయితే క్రౌడ్ అయితే అస్సలు లేదు. చూసారు కదా, ఎంట్రన్స్ అయితే ఇలా ఉంది, సింపుల్గా వెళ్ళిపోవచ్చు. అలానే ఈ టెంపుల్లో మాత్రం మొబైల్ అయితే అలౌడే. ఎంట్రన్స్ చూసారు కదా ఎంత బాగుందో. లోపలికి వెళ్దాం, చూద్దాం టెంపుల్ ఎలా ఉంటుంది ఏంటి. నేను రీల్స్లో చూడడం తప్ప రియల్గా అయితే చూడలేదు, ఇదే ఫస్ట్ టైం వెళ్తున్నా లోపలికి, చూద్దాం. ఎంట్రన్స్ వచ్చి చూసుకుంటే ఇలా ఉంది మొత్తం టెంపుల్ అంతా కూడా. లోపలికి వెళ్ళి చూస్తే క్రౌడ్ ఎక్కువ ఉంది, క్రౌడ్ లేదు. చూసారు కదా, ఇవైతే నాకు అర్థం కాలే, కానీ చాలామంది హిందీ వాళ్ళకి మాత్రమే ఇది అర్థమవుతుంది. ఎందుకంటే అవి వాక్యాలు హిందీ వాళ్ళు మాత్రమే, హిందీ ఎవరికైతే వచ్చో వాళ్ళు మాత్రం చదువుకోవచ్చు, ప్రశాంతంగా చదువుకోవచ్చు. ఇది చదివితే చాలా అంటే చాలా మంచిదని చెప్పి ఇక్కడ జనాలు ఫీల్ అవుతారు. అలానే హిందీ ఎవరికైతే వచ్చో వాళ్ళు చదువుకోండి. అలానే ఇది సో ఎలా వెళ్ళిపోతే మళ్ళీ ఎగ్జిట్ ప్రాబ్లం అయితే లేదు. అక్కడ మాత్రం పోలీసులు మాత్రం ఎప్పటికప్పుడే ఉంటారు. సో ఎవరికైనా రూట్ మర్చిపోయినా సరే మీరు పోలీసులు అడగండి, చాలా ఫ్రెండ్లీ పోలీసు వీలైతే. ఫైనల్లీ మనది అయితే కంప్లీట్ అయిపోయింది దర్శనం. రెండు దర్శనాలు కూడా చాలా అంటే చాలా ఫాస్ట్గా కంప్లీట్ అయిపోయింది, విత్ ఇన్ 1 అవర్. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత బేగ దర్శనం అయిపోతుంది, అలానే బేగానే రూమ్కి వెళ్ళిపోతానని చెప్పి. ఎవరు కూడా ఆటోలు అనేది యూజ్ చేయకండి. సోలోగా వస్తే నాలాగా మ్యాక్సిమం ర్యాపిడో ఆటో వచ్చి 100 రూపీస్ అడుగుతాడు. నాకైతే ఫ్యూజులు ఎగిరిపోయాయి. 1.6 kmకి 100 రూపీస్ చాలా వర్త్ అనిపించదు నాకైతే. ఇదే ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి, ఇదే రూమ్ అయితే చాలా వర్త్ మామ నన్ను అడిగితే. ఈ అయోధ్యలో 800కి ఏసీ రూమ్ ఇస్తున్నాడంటే చాలా వర్త్ అని చెప్పాలి. ఎందుకంటే ఇది కొత్తగా కట్టారు బిల్డింగ్. అలానే వాష్రూమ్స్ కూడా చాలా అంటే చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. మనకు టీవీ ఇచ్చినా వేస్ట్ నన్ను అడిగితే. ఇక్కడ నాకు 1600 పడింది. అదే బయట రూమ్స్ తీసుకుందాము అంటే 1000 to 2000 charge చేస్తారు. ఈచ్ డే 600, 800 అయితే వర్త్. ఇక్కడ అలాగే డార్మెటరీలు కూడా ఉంటాయి, కానీ డార్మెటరీలు అస్సలు బాగోవు, ప్రిఫర్ చేయకండి. మ్యాక్సిమం రూమ్సే తీసుకోండి. హోటల్ ఏమొచ్చి ఆర్కే ప్యాలెస్ the best అని నేను చెప్తాను. ఇక్కడతో నాకు 2 డేస్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఫస్ట్ డే అయితే నేను రెస్ట్ తీసుకున్నా. సెకండ్ డే అయితే నేను టెంపుల్కి వెళ్ళా. టెంపుల్ నుంచి ఇంకా కంప్లీట్ చేసుకొని చెక్అవుట్ అయితే మార్నింగ్ 11 o'clock అయిపోయాను. నేను మొన్న ఎక్కడైతే ట్రైన్ ఎక్కానో మళ్ళీ సేమ్ యాస్టీస్ ఆ ట్రైన్కే నేను వెళ్ళబోతున్నాను. ఎక్కడికి వెళ్తున్నాను తెలుసు కదా, అయోధ్య టు కాశీ. మనం తెలుగు స్టేట్లకి రావాలి అనుకుంటే అయోధ్య నుంచి అయితే డైరెక్ట్ వెహికల్స్ అయితే అవైలబుల్ ఉండవు. అలానే ట్రైన్స్ కూడా అవైలబుల్ అయితే ఉండదు. మ్యాక్సిమం వారణాసి వచ్చి వారణాసి నుంచి అయోధ్యకు రావాలి, లేదా లక్నో నుంచి అయోధ్యకు రావాలి. సరే, లక్నో నుంచి వద్దాం అనుకుంటే ఢిల్లీ వెళ్ళాలి, ఢిల్లీ టు లక్నో, లక్నో టు అయోధ్య. ఇంత ప్రాసెస్ కన్నా నన్ను అడిగితే మీరు వారణాసి వచ్చి వారణాసి టు అయోధ్య రావడం చాలా బెస్ట్. మార్నింగ్ 10:45 అయ్యింది. ఈ టైంలో అయితే ఈ ట్రైన్ అనేది అవైలబుల్లో ఉంటుంది. ఈ ట్రైన్ వచ్చి చూపిస్తాను, ఒకసారి చూడండి మొత్తం. మనకైతే 350 పడింది ఏసీ చైర్. నేనైతే ఆల్రెడీ వారణాసి వీడియో అయితే అప్లోడ్ చేసేసాను. సో ఈ వీడియో లేట్గా అప్లోడ్ చేస్తున్నాను, ఎందుకంటే ఎడిటింగ్ అనేది లేట్ అయింది నాకు కొంచెం. వారణాసి ఒక్కసారి వ్యూ చూడండి ఎంత అందంగా ఉందో. నేనైతే ఇక్కడ డార్మెటరీ అయితే తీసుకున్న వారణాసిలో the best dormitory ఏది అంటే ఇదే అనిపిస్తుంది. ఎందుకో కొత్తగా ట్రై చేద్దామని చెప్పి హాస్టల్ అనేది ట్రై చేశాను. చాలా అంటే చాలా వర్త్. నాకైతే ఇది 415 పడింది విత్ ఏసీ. వారణాసి వచ్చాక ఎవరైనా సరే మిస్ అవుతారా గంగా హారతి? అస్సలు ఎవ్వరు కూడా మిస్ అవ్వరు. నేను కూడా సేమ్ అస్సలు మిస్ అవ్వను. గంగా హారతి the best time ఏది అంటే మార్నింగ్ చాలా బెస్ట్ ఆసీఘాట్. కానీ నేను ఈవినింగ్ టైంలో కూడా వెళ్ళాను. మార్నింగ్ నాకు అవ్వలేదు కాబట్టి నేను ఈవినింగ్ టైంలో వెళ్ళాను. నేను అప్పటికి టైర్డ్ అయిపోయాను కాబట్టి నేనైతే స్కిప్ చేశాను. ఈవినింగ్ టైం వెళ్దాంలే అని చెప్పి. ఎక్కడ చూసినా మన తెలుగు వాళ్ళు మాత్రం కనిపిస్తారు. వారణాసికి ఎవరైనా వెళ్దాం అనుకుంటే మ్యాక్సిమం దీపావళి టైంలో మాత్రం రండి, చాలా అంటే చాలా బాగుంటుంది. నేను కూడా ఈ దీపావళికి అయితే వారణాసి అయితే వెళ్తున్నా. ఎవరైనా రావాలి అనుకుంటే రండి, చాలా అంటే చాలా బాగుంటుంది.
ఒక్కసారి చూడండి గంగా హారతి వేరే లెవెల్ అసలు. సో ఇక్కడితో నేనైతే ఈ వీడియో ఎండ్ చేస్తున్నా. ఎవరైనా సరే నా ఛానల్కి కొత్తగా వచ్చి చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే నాకు చాలా హెల్ప్ఫుల్ అవుతుంది మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే. నెక్స్ట్ వీడియోస్ అయితే ఇంకా వస్తాయి చూడండి.